ఓం భూవరాహాయ నమః. అనంత విశ్వంలో మానవ దేహం, అనంత విశ్వంలో మానవ దేహం, అనంత విశ్వంలో మానవ దేహం అనేటువంటి పరిష్కారాన్ని పరిపూర్ణమైనటువంటి సమగ్రంగా తెలుసుకొని దాని తత్వాన్ని గుర్తించి తెలుసుకోవటమే, విచారించి తర్కం ద్వారా గుర్తించటమే అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ యొక్క ప్రథమ ఉద్దేశం. అనంత విశ్వాలు విశ్వసేవా కేంద్రం. అఖండ మహాసంకల్పంలో బ్రహ్మాండ నాయకుల వద్ద జరిగేటువంటి విశ్వ కళ్యాణంలో అఖండ మహాసంకల్పంలో ప్రతినిత్యం జరిగేటువంటి 108 దివ్య దేశాల్లో బ్రహ్మాండ నాయకుల వద్ద జరిగేటువంటి విశ్వ కళ్యాణంలో అఖండ మహాసంకల్పంలో 4 అంశాలు. అనంతమైనటువంటి విశ్వంలో మానవ దేహం ఏంది? 800 కోట్ల మందిలో మానవ దేహం అంటే ఏంది? అనంత విశ్వంలో మానవ దేహం. ఈ ప్రశ్నకి అసతోమ సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ, ఓం శాంతి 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 అనేటువంటి శ్లోకం ప్రశ్నగా జవాబుగా మహర్షుల ద్వారా గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అనేటువంటి 3 శ్లోకాల ద్వారా పరమ పరిష్కారాన్ని ప్రస్తుత ఆధునిక కాలంలో కలియుగం శ్వేతవరాహ కల్పే అని అంటారు. 4 అంశాలు విశ్వ కళ్యాణంలో శ్వేతవరాహ కల్పే అనేటువంటి అనంతమైనటువంటి కాలాన్ని దీంట్లో స్పష్టంగా గ్రహించవచ్చు. అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రం అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ దీంట్లో స్పష్టంగా ఇవ్వబడింది, గ్రహించవచ్చు. శ్వేతవరాహ కల్పే అనేటువంటి విశ్వ కళ్యాణంలో అనంతమైనటువంటి కాలాన్ని అఖండ మహాసంకల్పంలో అన్వయమై ఉంది. శ్వేతవరాహ కల్పే అనంతమైనటువంటి కోటాను కోట్లలో ప్రస్తుత వర్తమాన కాలంలో 2026వ సంవత్సరంలో ఉన్నాము అనేటువంటి వర్తమాన వాస్తవ స్థితి అనంతమైన కాలంలో శ్వేతవరాహ కల్పే అనేటువంటి అనంతమైనటువంటి కాలం ద్వారా నిర్ధారణ జరుగుతుంది. దేహాత్మ విచారణ కళ్యాణంలో వీక్షకులు కూర్చొని ఉంటారు, దేహాత్మ విచారణ జరుగుతుంది. పరమాత్మ తత్వ విచారణ వ్యక్తం నిర్ధారణ జరుగుతుంది. జీవిత సూత్ర నిర్ధారణ, చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం అంటారు. 4 అంశాల ద్వారా అఖండ మహాసంకల్పం విశ్వ కళ్యాణంలో స్పష్టత ఏర్పరచబడింది. కాబట్టి అనంత విశ్వంలో మానవ దేహం 800 కోట్ల మందిలో మానవ దేహాన్ని అసలు దేహంగా ఎవరు నిర్ధారణ చేశారు? ప్రస్తుత వర్తమాన కాలంలో ఒక్క ప్రశ్న వేసుకుంటే దేహాన్ని దేహంగా ఎవరు నిర్ధారణ చేశారు? దేహాన్ని దేహమని 800 కోట్ల దేహాలు ఉన్నాయని ఎవరు నిర్ధారణ చేశారు అనేటువంటి ఒక ప్రశ్న వీక్షకులు ఎవరికి వారు వేసుకుంటే అనేక కోట్ల దేహాలు ప్రస్తుత వర్తమాన కాలంలో ప్రమాణం, ప్రత్యక్ష నిదర్శనం, ఆధారం ఏదీ లేకుండా రకరకాలైనటువంటి సందేహాలు, వివాదాలు, దైవ సంబంధమైనటువంటి రకరకాల వివాదాలు, గురు సంబంధమైనటువంటి రకరకాల వివాదాలు, దేహానికి సంబంధించిన లక్ష్యానికి సంబంధించిన రకరకాల వివాదాలు, జీవితానికి సంబంధించిన ప్రమాణాన్ని వ్యక్తం చేయక రకరకాల వివాదాలు, సందేహాల రూపంలో, వాక్ రూపంలో అనేక సందేహాలు ఈ విశ్వంలో వ్యక్తం ప్రతినిత్యం వ్యక్తం అవుతూనే ఉన్నాయి, ఎప్పుడు వ్యక్తం అవుతూనే ఉంటాయి. అనేక సందేహాలు అనంతమైనటువంటి కాలంలో వాక్ ద్వారా వ్యక్తం అవుతూ ఉంటాయి, క్రియల ద్వారా, కర్మల ద్వారా వ్యక్తం అవుతూ ఉంటాయి. క్రియల ద్వారా, వాక్కుల ద్వారానే అనేక సందేహాలు కళ్ళతోటి దృష్టి ద్వారా, దేహానికి ఉన్నటువంటి దృష్టి ద్వారా అనేక సందేహాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పుడు ప్రస్తుత వర్తమాన కాలంలో దైవ సంబంధమైనటువంటి ఏ దేవుడు గొప్ప అనేటువంటి అనేక రకాలైనటువంటి వివాద సందేహాలు అనేక దేహాల ద్వారా మా అందరం వీక్షకులు అందరం గమనిస్తున్నామా లేదా, గుర్తిస్తున్నామా లేదా? దైవ సంబంధమైనటువంటి, మత సంబంధమైనటువంటి వివాదాలు గుర్తిస్తున్నామా లేదా? కుల సంబంధమైనటువంటి వివాదాలు గుర్తిస్తున్నామా లేదా? రాజ్యాంగాన్ని నిర్వాహక స్థితిలో, రాజకీయ రాజ్యాంగ నిర్వాహక స్థితిలో అనేక సందేహాలు గుర్తిస్తున్నామా లేదా? దేహాలు గృహాల్లో అనేక సందేహాలు అనేక అపోహలు, ఊహలు, ఊహలు, అపోహలు, దేహాల్లో, గృహాల్లో, వ్యవస్థలు, రాజ్యాంగ పాలనలో, కులాలు, లింగాలు, మతాలు, సమస్త దేహాలకు సంబంధించి వాక్ రూపంలో, దృష్టి రూపంలో, క్రియల రూప, కర్మల అమలు రూపంలో రకరకాల సందేహాలు, అపోహలు, ఊహలుతో కూడినటువంటిది ఈ విశ్వం అనేటువంటి నిర్ధారణ జరుగుతుంది. దీనికి స్పష్టమైనటువంటి పరిష్కారం, స్పష్టమైనటువంటి ప్రత్యక్ష నిదర్శనం ని గుర్తించటమే అనంత విశ్వాల విశ్వసేవా కేంద్రం యొక్క విశ్వసేవ యొక్క ప్రధానమైనటువంటి సేవ. ఈ సందేహాల్ని, అనేక అపోహల్ని, ఊహల్ని, మాయా మోహాన్ని, అజ్ఞానాన్ని గుర్తించి పరమ కర్తవ్యంగా నవవిధ భక్తి యోగాల్ని అమలు చేసుకుంటూ, పంచమహాయజ్ఞాన్ని అమలు చేస్తూ, దేహానికి సంబంధించినటువంటి పరమ ప్రమాణాన్ని గుర్తించి, దేహానికి సంబంధించినటువంటి పరమతత్వాన్ని, పరమ ప్రమాణాన్ని గుర్తించి, గృహానికి, వ్యవస్థకి, భూమాత, పరమాత్మ 5 అంశాల పరంగా పరమ ప్రమాణాన్ని గుర్తించి దేహాన్ని అనంతమైన కాలంలో దేహం యొక్క తత్వాన్ని గుర్తించి, అతి లోతైనటువంటి విషయం, విస్తారమైనటువంటి విషయం, అనంతమైనటువంటి విశ్వంలో మానవ దేహం అనేది. అందుకనే పెద్ద అక్షరాలతోటి దేహము. అందరూ దైవతత్వాన్ని, గురుతత్వాన్ని, ఈ అభివృద్ధి తత్వాన్ని, దేహం అభివృద్ధి చెందాలి అనేటువంటి అర్ధకామాలు, సంపదలు పొందాలి, కోరికలన్నీ తీరాలి, సుఖంగా ఉండాలి, సుఖంగా ఉండాలి, కోరికలన్నీ తీరాలి, సంపదలు ఎన్నో పొందాలి. ఈ అభిప్రాయంతో ఉరుకులు పరుగుల మీద ఉన్నటువంటి ఒత్తిడితో కూడినటువంటి మానవ దేహాలకి స్పష్టమైనటువంటి పరిష్కార గుర్తింపుని, దేన్ని చూస్తే గుర్తించడానికి ఆస్కారం ఉంటుందో విచారణ అవగాహన ద్వారా స్పష్టమైనటువంటి విధి విధానాల్ని గురువు ఎవరు అనేటువంటి ప్రశ్న అనాది కాలంలో వచ్చినప్పుడు గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ విశ్వానికి 4 యుగాల్లో బ్రహ్మ సరస్వతులు పరమ గురువులు, లక్ష్మీనారాయణులు పరమ గురువులు, శివపార్వతులు పరమ గురువులు అని చెప్పబడి ప్రస్తుత వర్తమాన కాలంలో కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ బ్రహ్మదేవుడు గురువు, విష్ణు భగవానుడు గురువు, శివ భగవానుడు గురువు అని చదువుకొని అని గ్రహించి ఇంకా సమస్త వేద పురాణ బ్రహ్మసూత్ర సమస్త వాంగ్మయాన్ని ఎవరికి యథాశక్తిగా గ్రహించి బ్రహ్మదేవుడు, విష్ణు భగవానుడు, శివభగవానుడు గురువులుగా భావించి మేము తెలుసుకుంటున్నాము అని చెప్తూ గురువు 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 అని రకరకాలైన వివాదాస్పద స్థితికి ఆస్కారం ఉన్నదా అని వీక్షకులు, కోట్ల మంది వీక్షకులు వేసుకుంటే జవాబు వాళ్ళకే వచ్చేందుకు అవకాశం ఉంది. కారణం ఏంటంటే గురువు సరస్వతి, బ్రహ్మ సరస్వతులు వాళ్ళు సృష్టించి ఇచ్చేశారు, మానవ కోట్ల సంవత్సరాలు ఇచ్చేశారు. లక్ష్మీనారాయణుడు భూమాత నిరంతరం మోస్తోంది, ఇస్తోంది, పరమాత్మ ప్రాణశక్తిని ఇస్తున్నాడు అనేటువంటి తత్వాన్ని గురు బ్రహ్మ గురు విష్ణు, లక్ష్మీనారాయణుడు గురువు దైవమే, బ్రహ్మ సరస్వతులు విధి విధానాన్ని ప్రసాదించారు ఎవరికైనా. శివపార్వతులు జ్ఞానాన్ని మోక్షాన్ని ప్రసాదిస్తారు అని ఎవరైనా అంగీకరించగలిగిన తత్వంలో ఇంకా భేదస్థితి, ఒక నామాన్ని ఒక రూపాన్ని అధికులు అనబడేటువంటి భావాన్ని ఏ దేహం వ్యక్తం చేసినా ఆ దేహానికి సంబంధించినటువంటి ప్రమాణము అసతోమ సద్గమయ తపసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతమయ. అసత్యంలో ఉన్నటువంటి కారణంగా గురువు ఎవరు అనేటువంటిది తెలియని స్థితిలోకి, అజ్ఞాన స్థితిలో దేహాలు మాట్లాడేందుకు, అపోహలు కోట్ల మందికి అపోహలు సృష్టించేందుకు. ఎందువల్ల అంటే ఈ కోటాను కోట్ల మందిని నాలుగుగా కృష్ణ పరమాత్మ భగవద్గీత 700 శ్లోకాలు 18 అధ్యాయాలు వ్యాస మహర్షుల ద్వారా ఈ సమస్త జీవుల్లో నేనుంటూ అంతటా వ్యాపించి ఉన్నాననేటువంటి తత్వాన్ని తెలియపరుస్తూ స్పష్టంగా వ్యక్తం చేస్తూ పరమాత్మ దేహాల్లో నేనుంటూ వ్యాప్తి చెంది ఉన్నాను, అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య పరమాత్మ స్థిత అనేటువంటి స్పష్టమైనటువంటి నిర్ధారణని పరమాత్మ చేసిన సందర్భంలో పరమాత్మ నామ రూప స్థితిని దాటి వ్యాపించి ఉన్నాడు. వ్యాపించిన తత్వము నామం రూపం దాటి ఆ నామరూపాలన్నింటిలో ఉన్నది ఒకే తత్వం, ఒకే తత్వంలో అనేక రూపాలు, అనేక రూపాలు ఒకే తత్వం కలిగి ఉన్నాయి అని స్పష్టమైనటువంటి నిర్ధారణ భగవద్గీత ద్వారా, వ్యాస మహర్షుల ద్వారా, విష్ణు సహస్రనామం ద్వారా నిర్ధారణ జరిగిపోయింది మహర్షుల ద్వారా. ఇంకా ఒక నామరూపాన్ని ఆయన అధికుడు ఈయన అధికుడు అని ఏ దేహాలు అన్నప్పటికీ ఆ దేహాలకి ఎంతవరకు జ్ఞానం అందింది అనేటువంటి విషయంలో కోట్ల మందిని, కోటాను కోట్ల మందిని పరమాత్మ ఆర్తులు, ఆర్తితో ఉన్నటువంటి కోట్ల మానవ దేహాలకు అపోహని, జ్ఞానమని, ఏ దేహాలు ఒక నామరూప దైవాన్ని గొప్పవాడు ఆయన గొప్పవాడు అని కోటాను కోట్ల విశ్వం వ్యాపించి దేహాల్లో ఉంటూ వ్యాపించిన పరమాత్మని గొప్ప అనేటువంటి భావన పరమాత్మకు అవసరం లేదు. ఒక నలక అణురూపంలో ఉన్నటువంటి మానవ దేహాలు, కోట్ల మంది మానవ దేహాలు ఏ ధారణ చేసి ఉన్నప్పుడు, ఏ వస్త్రాలు వేసుకున్నప్పటికీ, ఏ నామాలు బొట్లు ధరించి ఉన్నప్పటికీ, ఏ వయసులో అయినప్పటికీ, బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థం, సన్యాస స్థితిలో ఉన్నప్పటికీ పరమాత్మ దృష్టిలో అందరూ సమానమే. ఆ దేహంలోంచి యద్భావం తద్భవతి. ఆ దేహంలోంచి ఏ భావం వ్యక్తం అవుతుందో అదే ఫలాన్ని పరమాత్మ స్పష్టంగా ఇస్తాడు. అన్ని దేహాలకి యుగ యుగాల నుంచి ఇస్తూనే ఉన్నాడు. నిరంతరం ప్రతిక్షణం ప్రతి దేహానికి బాల్యం నుండి సన్యాస స్థితి, వార్ధక్య స్థితి వరకు ప్రతి దేహానికి ఇస్తూనే ఉన్నాడు. కాబట్టి గురువు బ్రహ్మదేవుడు, గురువు విష్ణు భగవానుడు, గురువు శివ భగవానుడు అని స్పష్టమైన నిర్ధారణ ద్వాపర యుగానికి జరిగిపోయింది. మహర్షులు మానవ జీవితానికి మార్గాన్ని విశ్వ కళ్యాణం ద్వారా, అఖండ మహాసంకల్పం ద్వారా స్పష్టంగా వ్యక్తం చేసి విశదపరిచారు 4 అంశాల ద్వారా. అదే అఖండ మహాసంకల్పంలో బ్రహ్మాండ నాయకం వద్ద జరిగేటువంటి విశ్వ కళ్యాణంలో 4 అంశాలు. శ్వేతవరాహ కల్పే అనంతమైనటువంటి కాలం, గోత్రనామాలు చెప్పుకున్నారు. దేహాత్మ విచారణ, దేహానికి సంబంధించిన తత్వాన్ని గుర్తించుకోవలెను. పరమాత్మ తత్వ విచారణ, పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి అని విఖనస మహర్షులు భృగు, అత్రి, మరీచి, కశ్యప మహర్షుల ద్వారా పరమాత్మ తత్వాన్ని, షడ్గుణ ఐశ్వర్యములు కలిగినటువంటి పరమాత్మ ఏం చేస్తుంటాడు, నిరంతరం ఏం చేస్తుంటాడు, నిరంతరం ఏం చేస్తుంటాడు అనేటువంటి తత్వాన్ని, ఈ విశ్వాన్ని ఏ రకంగా నిర్వహణ, ఎంత విశ్వ నిర్వాహక వ్యవస్థని తానే నిర్వాహకత్వ రూపాలుగా అవతరిస్తూ, రూపాలుగా వ్యక్తమవుతూ, అవ్యక్త రూపంలో ఉంటూ భూలోకంలో ఉన్నటువంటి 84 లక్షల జీవరాశులకి, మానవ కోటికి, జీవకోటికి ప్రతి క్షణం కర్మఫలాల్ని అనేక నిర్వాహక వ్యవస్థ ద్వారా అవ్యక్తంగా ఉంటూ ఇస్తాడు. నిరంతరం ఇస్తూనే ఉంటాడు. దేహం, జీవం, ఆత్మ. ఈ ఆత్మే పరమాత్మగా వ్యాప్తిలో ఉన్నాడు. అన్ని దేహాల్లో ఒకే పరమాత్మ, అన్ని దేహాల్లో అన్ని జీవుల్లో ఉన్నాడు. ఒకే పరమాత్మ అన్ని జీవుల్లో అన్ని దేహాల్లో ఉన్నాడు. అనేక జీవుల్లో ఉన్న పరమాత్మ ఒకడే. ఒకే పరమాత్మ అనేక జీవుల్లో వేరువేరుగా ఏ దేహానికి సంబంధించి ఆ దేహానికి ప్రతిక్షణం కర్మఫలాన్ని ఇస్తున్నాడు అని మహర్షులు దర్శించి, గ్రహించి, నిర్ధారణ చేసి అఖండ మహాసంకల్పాన్ని ప్రసాదించారు.
దేహానికి జన్మ మృత్యువులు ఉంటాయి. ఆ మృత్యువు తర్వాత మళ్ళీ జన్మం ఉంటుంది, జన్మం తర్వాత మళ్ళీ మృత్యువు ఉంటుంది అనేటువంటి స్పష్టమైనటువంటి నిర్ధారణని బ్రహ్మ వైవర్త పురాణం, విష్ణు పురాణం, శివ పురాణం, గరుడ పురాణం ద్వారా స్పష్టంగా 3-4 పురాణాల ద్వారా, 18 పురాణాల ద్వారా స్పష్టంగా వ్యక్తం చేశారు. ఇంకా సందేహానికి ఆస్కారం లేదు, ఇంకా గురు సందేహం లేదు, పరమాత్మ సందేహం లేదు. జీవిత సూత్ర నిర్ధారణ, ధర్మము, అర్థము, కామము, మోక్షము. దేహంతో పరమధర్మాన్ని అనుసరిస్తూ పరమార్థాన్ని పొందుతూ పరమకామాన్ని తీర్చుకుంటూ పరమాత్ముడు అంతటా వ్యాపించున్నాడు అనేటువంటి భావాన్ని దేహంలో వ్యాప్తిలో అంతర్బహించ తత్సర్వం, దేహంలో నిరంతర భావన ఈ నాలుగిటితోటి మానవ దేహానికి దేహంలో, గృహంలో, వ్యవస్థలో భూమాత, పరమాత్మ 5 అంశాల ప్రమాణంగా అన్వయం చేసుకుని పరమ కర్తవ్యంగా నవవిధ నవరంధ్రాలు కలిగినటువంటి మానవ దేహానికి, సాధనమైనటువంటి మానవ దేహానికి, నవరంధ్రాలు కలిగినటువంటి మానవ దేహానికి పంచేంద్రియాలు, పంచప్రాణాలు, పంచకోశాలు, పంచ కర్మేంద్రియాలు, మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము కలిగినటువంటి స్థూల దేహం కారణదేహ స్థితిలో దేహానికి నవవిధ భక్తి యోగాన్ని అన్వయం చేసుకుని పరమ కర్తవ్యంలో మానవ దేహాన్ని సాధనంగా తీసుకుంటూ పరమ కర్తవ్యాన్ని అమలు చేయవలను. నవవిధ భక్తి యోగాన్ని సాధన చేస్తూ ప్రతినిత్యము చతుర్విధ పురుషార్థాలు ఆధారంగా అని మహర్షులు అఖండ మహాసంకల్పంలో నిర్ధారణ చేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి గురువు అనేటువంటి ఒక దేహానికి ఆపాదించుకొని గురువు ఒక నామం రూపం కాదు అని నిర్ధారణ చేసేసారు. గురువు బ్రహ్మదేవుడు, కోటాను కోట్ల సంవత్సరాలైనటువంటి బ్రహ్మదేవుడు ఎవరికి కనపడ్డు. విష్ణు భగవానుడు ఈ 14 భువనాల్ని వ్యాపించిన పరమాత్మ రెండు పెదాలతో చెప్తే అవగాహన అయ్యేటువంటి వాడు కాదు. విష్ణు భగవానుడే గురువు దైవము, శివ భగవానుడే గురువు దైవము. విష్ణు పురాణం ఉంది, శివ పురాణం ఉంది, బ్రహ్మ వైవర్త పురాణం ఉంది, ఈ గరుడ పురాణం ఉంది. వీటిని రెండు పెదాలతోటి మానవ దేహం ఈ వ్యవస్థలోకి అపోహల్ని ఆర్తులు 800 కోట్ల మందిలో కొన్ని కోట్ల మంది ఆర్తులు, కొన్ని కోట్ల మంది అర్ధార్థులు, అర్థము సంపదలు కలిగినటువంటి వారు ఆర్తులు, ఆర్తితోటి ఉన్నటువంటి వారు అర్ధార్థులు, అర్ధకాములు, జిజ్ఞాసులు, జిజ్ఞాస కలిగినటువంటి వాళ్ళు, ఏదో తెలుసుకోవాలి. ఏం తెలుసుకోవాలి అంటే ఏం తెలుసుకుంటే ఇంకా తెలుసుకోవాల్సిన అవసరం ఉండదో దాన్ని గుర్తించమని మహర్షులు చెప్పారు. ఏం తెలుసుకోవాలి అంటే దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర నిర్ధారణ, ఈ మూడింటిని గుర్తించి విచారణ చేసి అన్వయం చేసుకోగలిగితే అఖండ మహాసంకల్పం ప్రత్యక్ష నిదర్శనం ద్వారా 12 గంటల నుండి 1 గంట వరకు వచ్చేటువంటి విశ్వ కళ్యాణంలో స్పష్టమైనటువంటి నిర్ధారణ ఎవరికైనా వ్యక్తమయ్యేందుకు అవకాశం కలదు. కావున దీన్ని డిస్క్రిప్షన్లో కూడా పెట్టడం జరుగుతుంది. లైవ్లో 9 గంటలకు లైవ్లో ఈ డిస్క్రిప్షన్ యొక్క ఇంకా ప్రతి వీక్షణలో కూడా ఈ డిస్క్రిప్షన్ని వ్యక్తం చేస్తూ దీని మీద మానవ జీవితానికి, మానవ దేహానికి అనేక సందేహాల్ని, అపోహల్ని, ఊహల్ని పరిష్కరించుకునేటువంటి దిశగా సత్సంగం జరుగుతుంది. కాబట్టి అనంత విశ్వంలో మానవ దేహం ఒక దేహం వైభవ్ సూర్యవంశీ అనేటువంటి దేహాన్ని గుర్తించగలిగితే రకరకాల వివాదాలు దైవపరంగా గురుపరంగా చేస్తున్నటువంటి క్రమంలో దేహానికి రకరకాల రూపాలు ధరించి, నామాలు ధరించి అవని అపోహలు సృష్టిస్తూ ఉన్నటువంటి క్రమంలో సూర్యవంశీ అనేటువంటి దేహం నిరంతరం గంటలు, రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు సాధన అభ్యాసం చేస్తూ దృఢమైనటువంటి సంకల్పంతో అద్భుతమైనటువంటి కోట్ల మంది వీక్షిస్తున్నారు అనేటువంటి స్పృహతోటి 11 మంది ద్వారా కర్మేంద్రియాలు పంచేంద్రియాలతోటి ఏకాగ్రతగా యమ నియమాలతో కూడినటువంటి అద్భుతమైనటువంటి ప్రవర్తనతో కూడినటువంటి ప్రదర్శన ఈ దేహాలకి దేవుడు ఎవరు, గురువు ఎవరు, మానవ జీవితం అంటే ఏంది స్పష్టమైనటువంటి విధి విధానాన్ని స్పష్టంగా బ్రహ్మదేవుడు, విష్ణు భగవానుడు, శివ భగవానుడు ఇచ్చి ఉంటే పెదాలతోటి ఈ సందేహాన్ని అనేక అపోహల్ని సృష్టిస్తున్నటువంటి తరుణంలో అఖండ మహాసంకల్పం విశ్వ కళ్యాణం ద్వారా బ్రహ్మాండ నాయకులు 4,32,000 సంవత్సరాల దాకా ఉండేటువంటి బ్రహ్మాండ నాయకుల వద్ద జరిగేటువంటి విశ్వ కళ్యాణంలో అఖండ మహాసంకల్పంలో భక్త్యా భగవంతం నారాయణ మధ్యే పర వ్యూహ అర్చ విభవ అంతర్యామి తత్వాన్ని అద్భుతంగా ప్రతినిత్యం వీక్షించి గ్రహించి ఇందుకు ప్రతి ఒక్కరికి అవకాశం కలదు. దీన్ని విశ్వవ్యాప్తం చేయటమే విశ్వసేవ. విశ్వవ్యాప్త సేవకులుగా మూడు సత్యాన్ని గుర్తించి ఆ మూడు సత్యాన్ని వ్యాప్తి చేయటమే విశ్వవ్యాప్త సేవ. అఖండ మహాసంకల్పంలో ప్రతినిత్యం శ్రీ విశ్వచక్రానికి అభిషేకము, నవవిధ భక్తి యోగార్చన జరుగుతూ ఉంటుంది. విశ్వవ్యాప్త అర్చన్ని, నవవిధ భక్తి యోగార్చన్ని చేస్తూ వ్యాప్తి చేయటమే అఖండ మహాసంకల్ప విశ్వవ్యాప్త ఫౌండేషన్ యొక్క పరమ కర్తవ్యం. విశ్వవ్యాప్త సేవకులుగా పరాభవ సంవత్సరం నుంచి ఎవరైనా దీంట్లో నమోదు చేసుకునవచ్చును. కాబట్టి 9 గంటలకు వీక్షణ ద్వారా రాగలము. అనేక వీక్షణలు ఈ డిస్క్రిప్షన్ని ప్రామాణికంగా ఆధారంగా తీసుకుంటూ ప్రతినిత్యం 2 రోజులకు ఒకసారి లాంగ్ వీడియో ద్వారా రాగలము. ఎవరైనా మీ సందేహాలను, మీ అభిప్రాయాలను, అనంత విశ్వంలో మానవ దేహం, దేహానికి జన్మ మృత్యువులు ఉంటాయి. బాల్యము, యవ్వనము, కౌమారము, వార్ధక్యము అనే దశలు ఉన్నాయి. నవరంధ్రాలు కలిగి ఉంది దేహము. పంచేంద్రియాలు, మనసు, కన్ను, ముక్కు, చెవి, వాక్కు, చర్మము, 5 ఇంద్రియాలు కలిగి ఉంది. వీటన్నిటికీ స్పష్టమైనటువంటి అనుబంధం కలిగి ఉండవలను. పంచ జ్ఞానేంద్రియాలు ఉన్నాయి. స్పర్శ, రూపము, దర్శ, పంచ జ్ఞానేంద్రియం, పంచ కర్మేంద్రియాలు ఉన్నాయి. స్పర్శ, రూప, రస, గంధాలు, శబ్ద, రూప, స్పర్శ, రస, గంధాలు, ఈ ఐదు ఇంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు స్పష్టమైనటువంటి నియంత్రణ కలిగి అఖండ మహాసంకల్పాన్ని దృఢపరచుకోగలిగితే ఇవి పరమ నియంత్రణలో మానవ దేహం సాధనంగా సాధన అభ్యాసం ద్వారా ధర్మాన్ని, అర్థాన్ని, కామాన్ని, మోక్షాన్ని, పరమ సిద్ధిని సాధ్యమవుతుంది. సాధనేన ఇది సాధ్యం. దేహం నేనంటే దేహం కాదు, నువ్వంటే దేహం కాదు అనేటువంటి నిర్ధారణ చేసుకునవలను. ముందు దేహం అంతర్బహిష్యతత్వం వ్యాప్య పరమాత్మ స్థిత. దేహంలో ఉన్నాడు పరమాత్మ, నిరంతరం మోస్తూ ఉన్నది, ఇస్తూ ఉన్నది, ప్రాణశక్తిని ప్రసాదిస్తున్నాడు. ఇది నిర్ధారణ. ఈ నిర్ధారణ చేసుకోకుండా ఇంకా ఏ సందేహాన్ని తీరేందుకు అవకాశం లేదు. దేహంలో ఉంటూ వ్యాపించి ఉన్నాడు. దేహం ఉపాధి మాత్రమే, దేహం అనేది ఉపాధి మాత్రమే, సాధనం మాత్రమే అనేటువంటి పరమ భౌతికమైనటువంటి సత్యాన్ని గుర్తించగలిగితేనే ఇంకా ఏదైనా అందేందుకు ఆస్కారం ఉంటుంది అని మహర్షుల ద్వారా నిర్ధారణ చేయబడింది. కాబట్టి యమ నియమ, యమ ధర్మరాజును నమస్కరించుకొని 8 దిక్కుల్లో అష్ట దిక్కుల్ని పాలిస్తున్నటువంటి పరమాత్మ యొక్క నిర్వాహక వ్యవస్థకి నమస్కరించుకొని 8 మంది దిక్కుల్లో ఉన్నటువంటి దిక్పాలకి అనంతమైనటువంటి కాలానికి సంబంధించినటువంటి ద్వాదశ జ్యోతి స్వరూపంలో ఉన్నటువంటి ద్వాదశాదిత్య శక్తికి నమస్కరించుకొని భూమాత నిరంతరం ఇస్తుంది మోస్తుంది అనేటువంటి భావనతోటి అనంతమైనటువంటి విశ్వంలో మానవ దేహానికి సంబంధించిన పరిపూర్ణమైనటువంటి తత్వాన్ని గుర్తించుకొని మానవ కర్తవ్యాన్ని అమలు చేయగలిగితే అనేటువంటి వ్యాప్తి చేయటమే అనంత విశ్వాల విశ్వసేవ కింద పరమ కర్తవ్యమై ఉన్నది. కాబట్టి వీక్షకులు 9 గంటలకి మీ సందేహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో రాయండి, అభిప్రాయం తెలపండి. శుభం భూయాత్. ఓం తత్సత్.